ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ మాఘమాసం ఘడియ ఎలా ఉందో, ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్రం ప్రకారం చూడు జానకిరామ్, ధనుస్సు రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, చేసే పనిది, ఇల్లు, జాగ, భూమిది, కళ్యాణంది, సంతానంది, సంసారంది, చేసే పనిది, నమ్మిన పనిది, అనుకున్న పనిది, మనసులో మాట, చేసే పనిది, విద్యది, ఉద్యోగంది, వ్యాపార బలంది, బిజినెస్ బలంది, రాజకీయ రంగంది, కళారంగంది, అడవపడ్డ రంగంది, చేసే పనిది ఎలా ఉంది చూడుతి, అనుకున్న పని అవుతుందా కాదా, నమ్మిన వారి నుంచి సహకారం ఉందా లేదా చూడు. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారికి చెప్పాలంటే మాత్రం లక్ష్మీదేవత వచ్చిందండి, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, కాణిపాక వరసిద్ధి వినాయకుడు వచ్చిండండి. కానీ మాత్రం ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం తిరుగు ఉండదండి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారి ఇష్ట ప్రకారం తల్లిదండ్రులు కూడా నడుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వారు చదువు చెప్పే గురువర్యులు, టీచర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, కోచ్ ఇచ్చే కోచ్ ఇచ్చే కోచర్లు కావచ్చు, వాళ్ళ నుంచి మంచి ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి రాశి వారు మాత్రం మూల నక్షత్రంలో పుట్టిన వారు ఉంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం బాసర సరస్వతి దేవుని సంద సందర్శనం చేయడం చాలా మంచిది. అలాగే వీరి పేరు మీద సంకటహర చతుర్థి రోజు మాత్రం గణపతి మహాగణపతిని పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతకంలో చెప్పాలంటే మాత్రం వస్త్రాలు, అన్ని వస్త్రాలు మంచిదే. వీరికి ముఖ్యంగా ఎరుపు వస్త్రం, తెలుపు వస్త్రం చాలా మంచిదండి. కానీ మూల నక్షత్ర జాతకులంలో చూడాలంటే మాత్రం మంచి ఫలయోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. రెండవ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం వారికి అన్ని రకాల వస్త్రం కలిసి వచ్చే అవకాశం ఉందండి. వారి పేరు మీద మాత్రం లక్ష్మీదేవత అనుగ్రహం ఉంటుంది వారి పేరు మీద. కానీ వీరి జాతకంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయినాయి. కానీ ఫిబ్రవరి నెల చాలా వరకు శుభ ఫలితం ఉంది వారి పేరు మీద. కానీ వీరి జాతకంలో చూడాలంటే ఐదవ తేదీ నుంచి పడితే మాత్రం ఇరవై ఏడవ తేదీ వరకు చాలా వరకు అనుకూలమైన ఫలి ఫలం ఉంది వారి పేరు మీద. కానీ గృహ నిర్మాణం, కట్టడం, కొనడం ఇలాంటి విషయాల్లో మాత్రం కొద్దిగా టైం తీసుకోవడం మంచిదండి వారి పేరు మీద. రుణ చిక్కులు ఉన్నవారు, రుణ బాధలు ఉన్నవారు కొద్ది కొద్దిగా మాత్రం తీర్చుకోవడం మంచిదండి. అలాగే ధనం నిలుపుకుంటే మాత్రం చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ కుటుంబ సభ్యుల సహకారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారి జాతకం చూడాలంటే ఆలోచన శక్తి చాలా ఉంటుంది. అలాగే ఆచరించే శక్తి చాలా ఉంటుంది. మాట్లాడటమే కాదు, ఆ మాట్లాడిన పనిని కూడా మాత్రం చేసి చూపించే అవకాశం ఉంటుంది. నలుగురిని నేర్పించే అవకాశం ఉంటుంది. నలుగురు ఎలా బతకాలని చెప్పే అవకాశం ఉంటుంది. కానీ ఒకరి మీద ఆధారపడే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువ శాతం ఆధారం పడరండి. స్వతబుద్ధి, స్వత ఆలోచన ఉంటుంది. కానీ ఒకరిని హాని చేయాలనే గుణం ఉండదు. కానీ మాత్రం ఏదైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి